రామా గిటు సార్ రైట్ ఇది
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
Okay sir. నమస్తే. ఫోటో అజితాను నాకు ఇక మనం ఎందుకు ఫోటో మంచిగా.
జరుగురమ్మా.
మీరు జోలు రావద్దు, అడ్డు పోవాలా? అన్న మీరు కూడా కొంచెం వెనక.
కొంచెం జాగ్రత్త పక్క పోతా.
మీ అధ్యక్షురాలు కూడా ఇయ్యండి.
కొట్టు, పెద్దలు కొట్టు, చిన్న కొట్టు. తట్ట తట్ట.
మరి డి సాబ్ అది ఏం ఇన్స్పెక్టర్ అయిపోయింది అయిపోయింది
కొంచెం వెనక జరగండి బ్రదర్స్ ప్లీజ్.
సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
ఇప్పుడే నడు ముందుగాలైతే పనులు పూర్తి చేద్దాం. మంచిగా చాలు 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 ఐదు సార్లు.
పోయి.
మాట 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 వస్తా సాయంత్రం దూరం భోజనం చేద్దాం. ఇక ఇంకేమున్నా భోజనం చేస్తాం. ఎవరైనా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు
శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని సారు మాకు కృషి చేసినందుకు అయింది. మీకు భూమి ఉందా అని అడిగితే సార్ ఉందని చెప్పినాం. సారు వెను వెంటనే మాకు మీకు శాంక్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, స్థానిక.
సమస్యలను ఎదుర్కొంటూ వెళ్ళినాం. ఇప్పుడంటే ఇంటికొక బండి ఇట్లా ఉన్నది, కానీ మా తాతలు తండ్రులప్పుడు అప్పుడు రోడ్లు కరెక్ట్ లేవు, చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ఇటువంటి సమస్యలను మేము దృష్టిలో పెట్టుకొని సారు మనకు ఎమ్మెల్యే అయిన తర్వాత పల్లె నిద్రకు కార్యక్రమానికి రావడం జరిగింది. అప్పుడు ఇంద్రనగర్ నుండి అందరం కూడా ఐకమత్యంగా సారుకు కలిసి, సార్ మాకు సపరేట్ గ్రామ పంచాయతీ కావాలి, మేము చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం, మాకు ఇప్పటి వరకు ఏ రకంగా కూడా మాకు విలేజ్ నుండి అక్కడికి ఇక్కడికి రాకపోకల ద్వారా మాకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మా గ్రామ పంచాయతీ మాకు చేసి మమ్మల్ని ఆదుకోండి అని పల్లె నిద్ర కార్యక్రమంలో రావడంతో సారు అదే రోజు మాట ఇచ్చి ఇచ్చిన మాటను తప్పకుండా వెంటనే ప్రభుత్వాలు ఏవైనప్పటికీ సారు ఆ మాటను నెరవేర్చుకున్నందుకు, మా కోరికలను నెరవేర్చినందుకు సారుకు రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. మరియు గ్రామ పంచాయతీ అయినాక మేము కొందరం కలిసి సార్ దగ్గరికి వెళ్ళినాం. సార్, గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అయింది ఓకే, కానీ మాకు భవనాలు లేవు, మాకు ఆ రకంగా కూడా మమ్మల్ని ఆదుకోండి అని మేము సార్కు విన్నవించుకోవడంతో గ్రామ పంచాయతీ ఇరవై లక్షల శాంక్షన్ మీకు చేస్తాను, ఎక్కడనైనా భూమి ఉన్నదా చెప్పండి అని అనడంతో మేము ఎక్కడికి ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు ఈ ఇంత స్పాట్ల పరి అదే డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఎవరు లేరు కాబట్టి ఇంద్ర నర్సులపల్లె గ్రామ సర్పంచి రిక్కల ప్రభాకర్ గారు ఈ భూమిని మాకు ఇవ్వడంతో మేము వెంటనే సార్కు తెలియజేయడంతో సారు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే దానికంటే ముందు మేము ఏ ఒక్కరిని కూడా ఒక లీడర్ను పట్టుకొని కానీ లేకపోతే ఒక కార్యకర్తను పట్టుకొని కానీ ఏ ప్రజాప్రతినిధులను కూడా పట్టుకొని వెళ్ళలేదు.
రాజకీయాలకు అతీతంగా
మేము రాజకీయాలు మాకు వద్దు, మేము ప్రజలమే ముద్దు అనే విధంగా మేము సార్ దగ్గరికి కేవలం డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని మాత్రమే తీసుకొని వెళ్ళినాం. సార్ అదే డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సార్కు ముందు ఒక రోజు ఫోన్ చేసిండు, సార్కి ఇట్లా వస్తారు అని అనడంతో
అప్పుడు కూడా నన్ను తీసుకొచ్చాను మనం. దాంతో పాటుగా ఇంతకుముందు చెప్పినట్టు మా తమ్ముడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పెళ్ళినప్పుడు వచ్చి నిన్నే భోజనం కూడా చేసినాం. మళ్ళీ ఇవాళ భోజనం పెడుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అప్పటికే అప్పుడున్న ప్రభుత్వం గోండు గూండాలు తండాలన్నీ గ్రామ పంచాయతీ చేస్తారు. ఆ తర్వాత కొన్ని ఒడ్ర కాలనీలు, గొల్లపల్లెలు కూడా చేసినాం మన నియోజకవర్గంలో. కానీ ఇట్లా దళిత కాలనీలు ఊరుకు దూరం ఉన్నాయి చేయాలన్న ఆలోచన, అసలు అడిగే ఆలోచన కూడా కొందరు ఎవరు కాదు. మన వాళ్ళు అడిగినందుకు, మీ ఆలోచన వచ్చినందుకు మీ అందరు కూడా అభినందనలు తెలియజేసుకోవాలి. ఏదో అమ్మాయి మీరు గెలిపించింది. మేము గెలిచినప్పుడు ప్రభుత్వం వేరే, మీ అందరూ తెలుసు. ప్రభుత్వం మారింది, ఇందిరమ్మ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు వారికి దగ్గర ఉండేవారు, నాకు కూడా చాలా పరిచయం. నాది కూడా మొదటి నుంచి కాంగ్రెస్ కుటుంబమే, ఇవన్నీ పాత్రలని పోదలుచుకోలే. మరి అనుకున్న ఆ సందర్భంలో మరి ఇట్లా అన్ని పనులు అడిగి చేస్తా అంటే మరి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయాయి. ఈ ఐదేళ్ళు ఈ తహసీల్ చౌరస్తా అక్కడ ఆందోళనలు చేసుకుంటా ఎవరు రాని అనుకుంటుండుడా, మరి మీరు అడిగిన పనులకి ఇట్లా గ్రామ పంచాయతీలు చేసుకుంటా అభివృద్ధి చేసుకుంటూ ఉండడా అని ఆలోచించింది. ఆ ఆలోచనలో నాకు సొంతగా అనిపించింది ఇట్లా అభివృద్ధి చేద్దాం, మరి నాకు పెద్ద వారసులు లేరు రాజకీయంగా, ఉన్నంత టైంలో అయితే ఈ నాలుగైదేళ్ళు పనిచేద్దామనే ఆలోచనతోటి ఉండడంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసడంతో మనది, అదేవిధంగా మా మంగళ సర్పంచ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, నరేంద్ర ఘనమైన వారు కూడా కోరితే అవును గోండుగూడెం కూడా మనం గ్రామ పంచాయతీ చేసినాం. అయితే ఈ సందర్భంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మనం చూసాం, బీర్పూర్ మండల కేంద్రం కావాలని ఉమ్మడి మండలం ఉన్నప్పుడు కూడా కోరుకున్నారు. సారంగాపూర్ అయింది, అప్పుడు బీర్పూర్ మండల కేంద్రం అయింది. అయినాక మనం ఇమ్మీడియట్గా ఒక గురుకుల పాఠశాల మంజూరు చేసాం, కానీ స్థలము అవన్నీ లేక ఇబ్బంది అయింది. తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు చేసాం, టెండర్ కూడా పూర్తి అయిపోయింది. కోటి నలభై లక్షలతోటి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే మండల స్థాయి దవాఖాన వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే మనం స్కూళ్ళు మంచిగా చేసుకున్నాం. దాంతో పాటుగా మన తాలూకా ఇక్కడ కొలువాయిలో పల్లె దవాఖానలకు కూడా భూమి పూజ చేసుకున్నాం. తుంగూరులో కూడా భూమి పూజ చేసుకున్నాం, కానీ స్థలం కొద్దిగా ఇబ్బంది ఉన్నది. ఆ రెండైతే పనులు ప్రారంభమైంది, తాలూకా రవాణా పనులు కూడా ప్రారంభమైంది. మరి ఈ రకంగా ఈ మారుమూల ప్రాంతమైన మన బీర్పూర్ మండలాన్ని ఒక గ్రామ మామూలుగా సారంగాపూర్కి అనుబంధంగా ఉండే మండల కేంద్రం చేసుకున్నాం. మండలాధికారులు అందరూ వచ్చారు. కొంత కిరాయి బంగ్లాలు ఉండొచ్చు, ఇప్పుడు ఆసుపత్రి నిర్మాణానికి నిధులు వచ్చినాయి. అట్లనే రేపటినాడు మనం ఎప్పుడో సవాల్ నా మండలం సరిగా లేదు, తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని అడిగి నిధులు మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంతో పాటుగా మనకన్నిటికంటే ముఖ్యమైన వైద్యం విషయంలో ఫస్ట్ అంబులెన్స్ పెట్టించిన మీ అందరూ తెలుసు, ఆరోగ్య కేంద్రం వచ్చేసింది. నెక్స్ట్ ఏముంటుంది, విద్య. దానికి కస్తూర్బా గాంధీ విద్యాలయం అమ్మాయిలు చదువుకోవడానికి ఇక్కడ బిల్డింగ్ లేకపోతే సారంగాపూర్ ఉంటే రమేష్ కావచ్చు, మా తుంగూరు గంగానకు తెలుసు, ఉన్నాడా గంగాన? ఎన్నిసార్లు మేమందరం మాట్లాడి వాళ్ళ అక్క వాళ్ళ బిల్డింగ్ మాట్లాడి దాదాపు ఈ ఎంఈఓ గారు, గౌరవ ఎంఈఓ గారు ఉన్నారు, ఎంఈఓ గారు అతి త్వరలోనే అక్కడ ప్రారంభం చేస్తా అంటున్నారు. వారు కూడా తప్పకుండా చొరవ తీసుకోవాలి. మన డిఈఓ గారు వచ్చి ఈ నెలాఖరు వరకు అన్నారు. ఈ విషయంలో తప్పక చొరవ తీసుకుంటే పేద ఆడపిల్లలు భోజనము వసతి అన్నీ ఉంటాయి, దానికి అక్కడ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రారంభమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి దాంతో పాటుగా ముఖ్యంగా దళితులు ఎక్కువ ఉన్నారు. మీ అందరూ కూడా కోరుతా ఉన్నా, మా జగిత్యాల దళిత నాయకులు బాలశంకర్ అన్న, నివాళ రాజ్ కుమార్, అంతర్గమ మాజీ సర్పంచ్ నారాయణ గారు, ఇంకా పవన్ గారు, ఇంకా మిత్రులు వచ్చారు. వారందరూ కూడా తెలుసు, సోషల్ మీడియాలో చూసుంటారు మీరు. జగిత్యాల జిల్లాకు ప్రత్యేకంగా మహిళా దళిత మహిళలకు సంబంధించి డిగ్రీ రెసిడెన్షియల్ కాలేజ్ తీసుకొచ్చారు. డిగ్రీ రెసిడెన్షియల్ రెండు వందల నలభై మంది అమ్మాయిలు చదువుకోవచ్చు. మీరు ఈ మండలమే కాదు, ఇవాళ రేపు సెల్ ఫోన్ ఉంది, సోషల్ మీడియా ఉంది, మీ వివిధ ప్రాంతాల్లో దళిత సంఘాలు ఉంటాయి. అక్కడ చెప్పి డిగ్రీ చదువుతున్న మన ఏబీ కన్వెన్షన్ ముందర పెద్ద బిల్డింగ్ కొత్తది, సీట్లు ఇంకా కూడా ఖాళీ ఉన్నాయి. ఇక మరి ఈ నెల అయితే మాత్రం క్లోజ్ అయిపోతాయి. అట్లీస్ట్ వచ్చే సంవత్సరం ఖాళీ లేకుండా చూడండి. రకరకాల కారణాలు నేను చెప్పదలుచుకోలే. ఒక నాయకుడు దాన్ని క్యాన్సిల్ చేయించాడు. చేయిస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయాణ విద్యాశాఖ మంత్రి అవడంతో వారిని రిక్వెస్ట్ చేసి రెండు వందల నలభై సీట్లు తీసుకొచ్చినామంటే మీరు ఆలోచన చేయాలి. దాదాపు ప్రతి సంవత్సరం రెండు కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది పుస్తకాలకు, బట్టలకు, కిరాయాలకు. రెండు వందల నలభై మంది అమ్మాయిలు మన దళిత బిడ్డలు చదువుకోవచ్చు. అందులో ఒక ఇరవై ఐదు శాతం మళ్ళీ అగ్రవర్ణ పేదలకు, బీసీలకు కూడా అవకాశం ఉంటుంది, ఎస్టీలకు కూడా అవకాశం ఉంటుంది. ఎస్టీ ఆడపిల్లలు కూడా ఎవరైనా చదువుకోవాలనుకుంటే దాదాపు పది నుంచి పదిహేను సీట్లు ఉంటాయి అక్కడ. బీసీలకు కూడా ఒక ముప్పై సీట్ల వరకు ఉంటాయి. ఈ వీటినన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ ఇవాళ గ్రామ పంచాయతీ చేసుకున్నాం. అంబేద్కర్ భవనం కావాలని ఉంటుంది, మా మహిళలకు మా మహిళా భవనం కావాలని ఉంటుంది. రేచిపల్లి కాడ కింద గ్రామ పంచాయతీ మీద మహిళా సంఘం బ్రహ్మాండంగా కట్టుకున్నారు. తప్పకుండా ఇది అయిన తర్వాత అధికారులందరూ సహకారం తీసుకుని తప్పకుండా మహిళా సంఘాన్ని కూడా కట్టిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒకటి తర్వాత ఒకటి చేసుకున్నాం. ఈ ప్రాంతంలో రేపు రేషన్ షాప్ కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త కమర్షియల్కి ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇచ్చే సందర్భంలో ఇక్కడ కూడా మనం అవన్నీ కూడా చేసుకున్నామని చెప్పి తెలియజేస్తూ మీరు ఈరోజు ఇంత ఆప్యాయంగా నన్ను ఆదరించారు. మరి ఈరోజు ఒక పవిత్రమైన రోజు, మన భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు. మరి భారతదేశ రాజ్యాంగాన్ని ఇవాళ రచించి సారథ్యం వహించిన వారు ఒక దళిత బిడ్డ, భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మళ్ళీ అలా రాజ్యాంగాన్ని రచించుకున్నాం. ఆ రాజ్యాంగంలో ఏముంటుంది, మన దేశాన్ని ఎట్లా కాపాడుకోవాలని వారి వల్ల మీ అందరితోటి ప్రతిజ్ఞ చేయించారు. మరి అలాంటి అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ పూలమాల వేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం. ఎందుకంటే రాజ్యాంగం అనేది మనందరినీ కూడా కలిసి ఉంచేది. మన దగ్గర చాలా కులాలు, మతాలు, భాషలు, దేశంలో అసలు మనుషులు చూస్తే ఇక్కడ దిక్కు పోతే వేరే తీరు కనబడతారు. ఈస్టర్న్ ఇండియా అంటే మనం నార్త్ ఈస్టర్న్ స్టేట్లలో మనుషులే వేరే రకంగా ఉంటారు. పొట్టిగా, తెల్లగా, చిన్న ముక్కు, ఒక రకంగా ఉంటారు. దేశంలో ఇలా కాశ్మీర్లో పోతే ఆపిల్ పండ్లు ఎక్కువ ఉంటారు అక్కడ, ఎర్రగా. ఇదరా?
మన లోపల కూడా ఏదున్నా కానీ రాజ్యాంగానికి బద్దులమై ఉండి మనం పనులు చేసుకోవాలి. ఇక ఈ పని చేస్తున్నామంటే కూడా రాజ్యాంగబద్ధంగా చేయడమే. అట్లాంటి రాజ్యాంగాన్ని రచించి మనకి ఇచ్చారు బిఆర్ అంబేద్కర్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, వాళ్ళ టీం అంతా కూడా, బిఎన్ రాయ్ గారు, వాళ్ళ ఒక టీమ్గా అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో మనకు అందించిన దినము. మరి మన యువత కూడా ఇవాళ చాలా కొన్ని మనకు తెలుసు, ఈ గంజాయి ఇట్లాంటి చెడు అలవాట్లు అవుతున్నాయి. బిడ్డలు ఖచ్చితంగా వాటిలో మాత్రం ఎక్కడ కూడా మన పిల్లలను ఆ గంజాయి గూడెంపతికి పోనీయద్దు మూలలు కూడా. నేనైతే మా నాయకులు ఎవరైనా చెప్తానైతే నేను ఇడిపించలేను, నేను ఇడిపియా కూడా. ఓ నాయకుడు ఇడిపించినందుకు ఎస్ఐ సస్పెండ్ అయినంత పని సార్ అప్పుడు నేనైతే. కాబట్టి మన యువత బాగా చదువుకున్న పిల్లలు ఉన్న గ్రామం ఇది. దళిత పిల్లలు ఎక్కువ చదువుకున్నారు ఎక్కడ అంటే మన నరసింహపల్లిలో చాలా మంది ఉద్యోగస్తున్నారు, పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మన యువత కూడా బాగా చదువుకొని పైకి రావాలి. ఆ విద్య కోసం నా వంతుగా అన్ని రకాలుగా మీకు సహకరిస్తా. జగిత్యాల మహిళా డిగ్రీ కళాశాలకు ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. నవోదయ కాలేజ్ వచ్చింది. మన జిల్లాకే ఫస్ట్, మన నియోజకవర్గానికే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇచ్చింది. అదేవిధంగా అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ వచ్చింది. మన స్కిల్ యూనివర్సిటీకి అనుబంధంగా ఐదు కోట్లతోటి టిఆర్ నగర్లో నిర్మాణం అవుతుంది. ఎవరైనా మెకానిక్ కానీ ఇట్లా రకరకాలుగా నేర్చుకుంటే స్కిల్ యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అది కూడా ప్రారంభం కాబోతున్నది ఐదు కోట్లతో భూమి పూజ చేసేసి. అంటే ఈ రకంగా అనుకోవచ్చు, ఈ సంజయ్ డాక్టర్ సాబ్ ఈ గట్టుకి ఆ గట్టు దూకిండని చెప్పి. ఈ గట్టుకి ఆ గట్టుకు పోవడానికి కారణం ఈ ఆందోళనకు బదులు అభివృద్ధి చేద్దామనే ఆలోచన ఒకటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
నిరంతరం మరి మీ అందరికీ తెలుసు, రోళ్లవాగు ప్రాజెక్టు విషయంలో కావచ్చు, నర్సింహులపల్లిలో ఎక్కడ లేని విధంగా పైప్ లైన్ కొలువైదానికి వేయించడం కావచ్చు, ఇవన్నీ చేసుకున్నాం. రోళ్లవాగు ప్రాజెక్టు ఎన్యూమరేషన్ అవుతా ఉంది. ఈ రోజు కూడా డిఎఫ్ఓ తోటి ఈ గారితో మాట్లాడినా చాలాసార్లు ప్రభుత్వం ఏదైనా కానీ ప్రజల డబ్బు ప్రజలకు ఇచ్చేదాన్ని ప్రజాప్రతినిధులు చేసే పని. ఎవరు ఎవరి జేబుకి వెళ్ళి ఇయ్యం. ఇలా గ్రామ పంచాయతీకి ఇరవై లక్షలు ఇచ్చే నా జేబులోకి వెళ్ళి ఇయ్యాలి. మీరు కూడా సబ్బు మీద ట్యాక్స్ కడతారు, నూనె మీద కడతారు, చీర కడుతుంటారు, చెప్పులు కొడుతుంటారు. అవన్నీ సర్కారు ఖజానాలకు పోతే మళ్ళీ తీసుకొచ్చి ఎవరు ఇక్కడ ఎక్కువ పెట్టితే వాళ్ళు ప్రజానాయకులు, ఎవరు ఎక్కువ గుంజుకైతే వాళ్ళు గొప్ప. ఇక ఆ రకంగా నిరంతరం నాకున్న పని పైసలు ఎక్కువ తీసుకురావాలి, మన దగ్గర పనులు ఎక్కువ చేయాలి, అదే ఆలోచనతోటి ఉన్నా. మరి రేపైనా తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.
మరియు దేశ సమగ్రత మరియు సమగ్రతకు పెరిగిన ప్రమాదాన్ని చూస్తూ నేను నా పొరుగు ప్రాంతంలో లేదా భారతదేశంలోని ఏదైనా ఇతర ప్రాంత ఏర్పడే వివాదాలను శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించడం అనే ప్రపంచ సూత్రానికి నా నమ్మకాన్ని ప్రకటిస్తున్నాను మరియు.